అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో అంటే సాయంత్రం 4 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసాకు సంబంధించి మన ఏపీ cm Chandrababu Naidu గారు 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మన ప్రధానమంత్రిగా మోదీ గారు మూడోసారి బాధ్యతలు చేపట్టాక తొలి సంతకం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఆయన చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను కూడా విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ వీడియోను చూడగలుగుతారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు అందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా మీరు కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నో పథకాలను అమలు చేయడానికి మన ఏపీ cm Chandrababu Naidu గారు ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇందులో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే రైతులందరికీ కూడా మనకు మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వచ్చిన తర్వాతనే మనకు రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా అనే పథకాన్ని అయితే అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో అర్హత ఉన్నవారు వారందరికీ కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక 20,000 రూపాయలు మనకు ఏ విధంగా ఇస్తారంటే ఓన్లీ రైతు భరోసాకు సంబంధించి 20,000 ఇస్తారా లేకపోతే రైతు భరోసా pm kisan రెండు కలిపి ఇస్తారనేది మనకు వెల్లడించలేదన్నమాట. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రతి సంవత్సరానికి కూడా పెట్టుబడి సాయం కింద రబీ ఖరీఫ్ సీజన్లు రెండు సీజన్లకు సంబంధించి మనకు 20,000 రూపాయలను ఇస్తామని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా మొదటి విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరిగాయి. ఇక అంతకంటే ముందుగానే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు pm kisan Samman Nidhi పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా విడతకు 2,000 రూపాయల చొప్పున, విడతకు 2,000 రూపాయల చొప్పున ప్రతి రైతుకు కూడా మొదటి విడత అంటే 3 విడతల్లో ఒకేసారి 3 విడతల్లో సంవత్సరానికి 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున అయితే 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 16వ విడత కూడా రీసెంట్గా మనకు ఎన్నికల కంటే ముందే ఈ 16వ విడత డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇక మరొకసారి మన కేంద్రంలో ప్రధాని మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం ఆయన వచ్చింది మనకు pm kisan పథకానికి సంబంధించి సంతకం అయితే చేయడం జరిగిందనమాట. ఇక గతంలోనే మనకు pm kisan సాయాన్ని పెంచుతామని హామీ ఇచ్చారు. అంటే ఇప్పుడు విడతకు 2000 రూపాయలు ఉంది, విడతకు 3000 రూపాయలు చేస్తామన్నారు. మనకు విడతకు 3000 రూపాయలు చొప్పున రైతులకు ఇస్తామని చెప్పారు. విడతకు 4000 రూపాయలు చొప్పున 3 విడతల్లో ఒక్కొక్క రైతుకు కూడా 12,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ మనకు pm kisan సాయాన్ని పెంచుతాం అనుకున్నాం, కానీ ఎక్కడా కూడా pm kisan సాయాన్ని అయితే పెంచలేదన్నమాట మన కేంద్ర ప్రభుత్వం. ఇక తాజాగా మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మన ప్రధానమంత్రి గారు మరొకసారి ఆయన తొలి సంతకం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, అలాగే దేశవ్యాప్తంగా దాదాపు ఉన్నటువంటి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న రైతులు దాదాపు 9 కోట్ల మంది ఉన్నారట. ఈ 9 కోట్ల మంది రైతులకు కూడా దాదాపు 20,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని ఈరోజు మనకు మరి కాసేపట్లో మన ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటన అయితే ఉంది, ఆయన వారణాసిలో పర్యటించబోతున్నారు. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అర్హత ఉన్నవారు వారందరికీ కూడా మనకు ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక 17వ విడత ఎవరైతే అర్హత ఉండి మనకు అన్ని వివరాలు కూడా సక్రమంగా ఉండి pm kisan పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ pm కిసాన్కి సంబంధించినటువంటి 17వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు మీరు స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఎలాగో నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను ఏ విధంగా మీరు చెక్ చేసుకోవాలనేది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ డబ్బులు తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా ప్రతి ఒక్క రైతు కూడా మనకు తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈ రెండు లింకులు ఎవరైతే చేసుకుని ఉంటారో వారు మాత్రమే ఈ పథకం డబ్బులు అయితే పొందగలుగుతారు. ఇక రైతు భరోసా కింద మన cm Chandrababu Naidu గారు మొదటి విడత 7,000 రూపాయలు వేయాల్సింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000, మొత్తం కలిపి రైతులకు ఒక సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారు. ఇందులో మనకు ఇప్పుడు వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి మనకు ఖరీఫ్ సీజన్ అనే చెప్పొచ్చు. దీనికి పెట్టుబడి కింద రైతులకైతే మనకు మొదటి విడతగా 7,000 రూపాయలను వేయబోతున్నారు మన సీఎం గారు. ఇక మొన్ననే కాబట్టి ప్రభుత్వం వచ్చింది. ఇక ఆయన దీనిపైన కసరత్తులు అనేది చేసి ఏ తేదీ నుంచి రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తారనేది వెల్లడిస్తారు. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17 విడత 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకవేళ మీరు గతంలో ఈకేవైసీ చేసుకునే కారణంగా మీకు గనుక గతంలో ఏదైనా 16 విడత కానీ 15 విడత కానీ డబ్బులు పడకుండా ఉంటే ఆ రెండు విడతల డబ్బులు ఈ 17 విడత డబ్బులతో పాటు కూడా జమ అవుతాయి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పుడు మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఇక్కడ నేను చూపిస్తాను. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్లోనే మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి.
మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే మీ ఫోన్లో ఇక్కడ నేను చెప్తాను, ఒకసారి క్లియర్గా వినండి. ఈ లింక్ అనేది మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకు pm kisan site అయితే కొద్దిగా బిజీగా ఉంది, ఎందుకంటే డబ్బులు విడుదలయ్యి అందరూ చెక్ చేస్తున్నారు కాబట్టి మీరు నేరుగా మీ ఫోన్ అనేది తీసుకుని pmkisan.gov.in అని సెర్చ్ చేయండి. గూగుల్లో లేదా క్రోమ్లో సెర్చ్ చేస్తే మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేయండి, pm kisan అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు రెండు విధాలుగా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అందులో మొదటి విధానం చూస్తే మనకు now your status అని ఉంటుంది. Now your status పైన క్లిక్ చేస్తే మీరు pm కిసాన్కు దరఖాస్తు చేసుకునేటప్పుడు మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇచ్చింటారు. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి తర్వాత పక్కనే క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీరు రిజిస్ట్రేషన్ అంటే మీ pm కిసాన్కి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు వివరాలంటూ తెలుసుకోవచ్చు అనమాట. ఇది ఒక పద్ధతి. ఒకవేళ మా దగ్గర రిజిస్ట్రేషన్ నెంబర్ లేదు, ఫోన్ కూడా లేదు, మేము ఎలా చెక్ చేసుకోవాలంటే మరొకటి రెండో అవుతుందన్నమాట. దానికి కొంచెం పైకి స్క్రోల్ చేస్తే pm kisan వెబ్సైట్లో మనకు now your status అని ఉంటుంది, అంటే బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. సారీ, బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ యొక్క రాష్ట్రం పేరు అనేది సెలెక్ట్ చేసుకోండి, మీ యొక్క జిల్లా పేరు సెలెక్ట్ చేసుకోండి, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరు పేరు అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుని గెట్ రిపోర్ట్ కొడితే మీ గ్రామంలో ఎంతమందికి pm కిసాన్కి దరఖాస్తు చేసుకున్నారు, ఎంతమందికి pm kisan డబ్బులు వస్తుంది అనేది అక్కడ మీకు చూపిస్తుంది. ఆ లిస్ట్లో కనుక మీకు పేరుంటే తప్పకుండా మీకు pm kisan డబ్బులు అయితే వస్తాయి. ఈ విధంగా మీ ఫోన్ తీసుకుని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.